Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, విన్నుకి పొంగి చూపింది కదండి, అంటే చికెన్ పాక్స్ అయితే వచ్చినాయి కదా, ఇంక రేపు పొద్దుటైతే స్నానం చేపించేస్తున్నాను అనమాట. అందుకోసం అని చెప్పేసి విన్నుకి ఎంతో ఇష్టమైన చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. అంటే చికెన్ కర్రీ ఏంటి అని అనుకుంటున్నారా? అయితేనండి పొంగి చూపిన తర్వాత పత్యం అయితే చేయాలన్నమాట. అంటే అన్నీ తినేయకూడదంట, చికెన్ తినకూడదు 2 మంత్స్ దాకా అని. సో 2 మంత్స్ దాకా పత్యం చేయాలి కాబట్టి ఆ పత్యంలో ఈ చికెన్ కూడా ఉండదన్నమాట. సో 2 మంత్స్ తినకుండా ఉండాలి కదా అని చెప్పేసి ఈ రోజైతే పాపం చికెన్ కర్రీ చేద్దాము తింటుంది అని చెప్పేసి అనుకున్నాను. దాంతోపాటు బిర్యానీ కూడా చేస్తాను, అంటే పలావ్ చేస్తున్నాను. మనకి ఏంటంటేనండి, పొంగు చూపిన తర్వాత ఒక 2 మంత్స్ అయినా సరే తప్పకుండా పత్యం అయితే చెయ్యాలంటే అండి. సో మనకి టమాటాలు వాతం చేసి ఏం పెట్టకూడదు అనమాట. టమాటా ఇంకా బంగాళదుంప అంటే దుంపలు లాంటివి గట్రా ఏం పెట్టకూడదు. సో 2 మంత్స్ దాకా బాగా జాగ్రత్తగా చూసుకోవాలంట. సో అందుకే ఇంక చికెన్ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. సో అదనమాట. అయితే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ కొడితే ఏంటంటేనండి ఇంకొంతమందికి మన వీడియో అయితే వెళ్తుంది అనమాట, వాళ్ళకి నచ్చితే చూస్తారు కదా. అందుకే మీరు చూసినప్పుడు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియో ఎలా ఉన్నది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మసాలా దోశ అయితే వేస్తున్నాను. అయితే మసాలా దోశలో నేను కారం అయితే చేశానండి. అంటే నెల్లూరు కారం అంటారు కదా, ఉల్లిపాయ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి కారం అయితే చేశాను. దాంతోపాటు ఏంటంటే ఆలు కుర్మా అయితే చేశాను అనమాట మనకి దోశల్లో పెట్టుకోవడానికి. సో నేను ఏం చేశానంటే ఫస్ట్ దోశ వేసేసి దానిపైన కారం వేసాను, తర్వాత పల్లీ చట్నీ చేశాను అనమాట. సో ఆ పల్లీ చట్నీ కూడా వేసేసి రెండు మొత్తం అంతా అప్లై చేస్తాను అనమాట దోశకి. దోశకి అప్లై చేసిన తర్వాత అది మొత్తం కాలిన తర్వాత అప్పుడు మసాలా అయితే పెట్టాను అనమాట. అంటే ఆలు కుర్మా అయితే పెట్టాను. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుని వన్ సైడే కాల్చాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీకు ఎంతమందికి మసాలా దోశ ఇష్టం అన్నది కామెంట్ చేయండి. దోశ మీద ఇడ్లీ మీద సాంగ్ అయితే వచ్చింది కదండి, తెగ వైరల్ అయిపోయింది కదా అది, దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ అంటని. అయితే మొన్న నుంచి దోశలు వేసినా ఇడ్లీ వేసినా సరే మా అమ్మాయి అయితే పాటలు పాడుతూ ఉందన్నమాట. కాల్ రెండు ఊపుతా దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ అంటే సాంగ్ పాడుతూ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి కర్రీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఈ లోపల విన్ను కూడా నిద్ర లేసిందనమాట. ఇంక విన్నుకి ఏంటంటే ఇంకా బ్రష్ చేంజ్ చేశాను. బ్రష్ చేంజ్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తాను, ఒంటికి అప్లై చేస్తాను. ఇప్పుడు అయితే ముఖానికి అయితే అప్లై చేస్తున్నాను. చెప్పాను కదా నేను వీడియోలోని, ఆయిల్ ఏంటంటే ముద్ద అతకొప్పారం అంటే అతకొప్పారం అన్నీ వేసుకోవచ్చు. ఆయిల్ అతకొప్పారం రెండు కలిపేసి ఒంటికైతే రాస్తానమాట, ఎందుకంటే దురద రాకుండా ఉంటుందని చెప్పేసి. కిందైతే కూరగాయలు ఆయన తెగరిసేస్తా ఉన్నాడు, కూరగాయలు అయితే వచ్చినాయి అనమాట.
ఇంకా నూనె అయితే అప్లై చేస్తానండి. ఇంకా జడ అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా స్లోగానే దూగుతున్నాను, ఎందుకంటే తలలో కూడా వచ్చినాయి కాబట్టి స్లోగానే దూగుతున్నాను. అసలు దువ్వను కూడా పెడితే గుచ్చుకుపోతుంది, కాకపోతే అంత లేవు కాబట్టి ఇలాగ స్లో స్లోగా దూగుతున్నాను. ఇది ఫాస్ట్గా పెట్టిన వలన మీకు స్పీడ్గా కనిపిస్తుంది. పిలక కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంక పిలక వేసేసిన తర్వాత ఇంక చెప్పాను కదండి గుగ్గుళ్ళు అయితే దిష్టి తీస్తానని చెప్పేసి, అయితే ఈరోజు శనగలు అయితే ఉడకబెట్టాను అనమాట. ఇంకా శనగలను అయితే దిష్టి అయితే తీస్తున్నాను. ఒక 3 గుప్పులు తీసుకొని ఇలా దిష్టి అయితే తీయాలి. దిష్టి తీసినప్పుడు మా అమ్మాయి తెగ నవ్వుతుంది అనమాట, దానికి ఏదో కొత్తగా అనిపిస్తుంది. సో అలా అయితే దిష్టి అయితే తీసేస్తున్నాను. కావాలంటే అవి తినచ్చు వాళ్ళు, కాకపోతే మా అమ్మాయి తింది కాబట్టి ఇంకా విన్నుకైతే పెట్టట్లేదు. దోశ వేస్తాను తిన అని చెప్పితే దోశ వద్దంటండి, నూడిల్స్ కావాలంట. మళ్ళీ నూడిల్స్ అయితే చేసి ఇచ్చాను. ఇంక విన్ను అయితే నూడిల్స్ తింటా ఉన్నది. లోపల నాకు కర్రీకి కావాల్సింది ఇంకా పలావ్కి కావాల్సింది అంతా నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు చేసే టైం లేదనమాట. మళ్ళీ విరాజ్ని అయితే తీసుకొచ్చేయాలి. ఈరోజు రెమెడియల్ క్లాస్ అయితే లేదనమాట, ఇంకే 12కి వెళ్ళి తీసుకుని వచ్చేయాలి. ఇంకా అందుకే నేను ముందు రోజే చికెన్ తీసుకొని వచ్చాను కాబట్టి ఆ చికెన్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఈ చిన్న ఏంటంటే బోన్లెస్ అనమాట. ఇవి వచ్చేసి ఇంకా ఈవినింగ్ పకోడీ కింద వేద్దామని చెప్పేసి అనుకున్నాను. మా విన్నుకి ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే చేశాను అనమాట. అయితే ఇప్పుడు నేను ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక విరాజన్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకుందాము, ముందు కర్రీకి పలావ్కి అన్నీ రెడీ చేసి పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ లోపల నేను చియా సీడ్స్ వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను, అవైతే తాగుతున్నాను అనమాట నేను. అయితే ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ఒక వాటర్లోనే ధనియాలు, జీలకర్ర, లేకపోతే దాల్చిన చెక్క ఇవి ఏదో ఒకటి ఒక రెండు కలిపి అయితే ఆ వాటర్ కాసుకుని అందులో హనీ వేసుకుని అయితే తాగుతున్నానండి. హనీ వేసుకుని తాగిన తర్వాత ఇంకా పిల్లలు ఎవరు అంటే విన్ను ఉన్నది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వాకింగ్ అయితే వెళ్ళట్లేదు, కానీ విన్ను లేకముందు అయితే అంటే స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు అయితే వాకింగ్ అయితే వెళ్ళేదాన్ని. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానులేండి, ఆ వీడియో ఉన్నప్పుడు వెళ్ళలేదు కానీ ప్రస్తుతం అయితే నేను వాకింగ్ అయితే డైలీ వెళ్తా ఉన్నాను. సో మార్నింగ్ వెళ్తున్నాను, అలాగే ఈవినింగ్ కూడా వెళ్తున్నాను అనమాట. మీకు ఇంతవరకు ఒక వీడియో షేర్ చేశాను కదా, ఏంటి 10,000 స్టెప్స్ అని చెప్పేసి ఒక డైట్ వీడియో అయితే 30 days diet video share చేశాను కదా. ఇప్పుడు ఎలాగైతే 10,000 స్టెప్స్ పూర్తి చేశానో ఇప్పుడు కూడా డైలీ 10,000 స్టెప్స్ అయితే పూర్తి చేస్తున్నాను. మార్నింగ్ ఒక 5,000 చేస్తుంటే ఈవినింగ్ వచ్చేసి ఒక 5,000 అయితే చేస్తున్నాను అనమాట. సో అలా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసం అయితే మిక్సీ జార్లోని ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు ఇంకా చెక్క వేసుకున్నాను. దాంతోపాటు ఏంటంటే ఎండు కొబ్బరి ఇంకా దోసపప్పు ఉంటుంది కదండి, సో దోసపప్పు కూడా వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మీ దగ్గర గసగసాలు ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర లేదనమాట. సో ఇవి వేసుకుంటే ఏంటంటే మంచి థిక్ గ్రేవీ అయితే వస్తుంది అనమాట. ఇంకా అవన్నీ రెడీ చేసుకుని ఇంక విన్నుకైతే ఫోన్ ఇచ్చేసానండి. ఇంక ఫోన్ ఇచ్చి చూస్తూ ఉండు, ఇంక నేను వెళ్ళి అన్నీ తీసుకొస్తాను అని చెప్పేసి అన్నాను. ఇంక వెళ్ళి ఇంక విరాజుని కూడా తీసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పండి అంటే నాలుక పెట్టి ఎక్కిరిస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళి మొత్తం అంతా స్టార్ట్ చేయాలి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తాను.
ఇంకా మట్టి దాకా ఉన్నది కదండి, సో మట్టి దాకలు అయితే పలావ్ అయితే చేస్తున్నాను. ఇంకా మామూలు కడాయిలో వచ్చేసి ఏంటంటే చికెన్ కర్రీ అయితే చేస్తానన్నమాట. మట్టి పాత్రలో తక్కువ కాస్ట్కి తీసుకున్నాను కానీ చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. 100 రూపీస్ తీసుకున్నారనమాట. ఈ పెద్దది మీకు ఆల్రెడీ చూపించాను కదా. సో చిన్నది వచ్చేసి ఏంటంటే 80 రూపీస్ తీసుకున్నారు. చిన్నది ఏంటంటే వెజ్కే వాడుతున్నాను, నాన్ వెజ్కి అయితే యూజ్ చేయట్లేదు అనమాట. సో అందుకే నాన్ వెజ్కి ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇది నాన్ స్టిక్, ఇది కాకపోతే పోయింది కానీ కొత్త తీసుకోవాలి అంటే కుక్కర్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. సో చూడాలి, ఇంకా ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత చూద్దాము ఇంకేం తీసుకోవాలన్నా సరేని. ఇక్కడైతే రెండు ఒకేసారి చేసేస్తున్నాను అనమాట. అటు సైడ్ కర్రీ, ఇటు సైడ్ వచ్చేసి పలావ్ అయితే చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఆన్ చేయగానే నాకు కనిపించేది ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ ఇదే కనిపిస్తుందండి. ఎవరు చూసినా సరే అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ అనే ఉన్నది. వాళ్ళు ఇప్పుడు ఏదో వాయిస్ రికార్డ్ ఏదో వచ్చింది కదండి, ఆ రూడ్గా మాట్లాడింది కదా వేరే వాళ్ళతోటి, దాని గురించి ఇంక అందరూ చెప్తా ఉన్నారు కదండి. మీరు కూడా చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ రివ్యూ అయితే ఇచ్చేసారు కదా, అలేఖ్య చిట్టి పికిల్స్ ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చెప్పేసి. పచ్చళ్ళ మీద కూడా చాలామంది రివ్యూస్ అయితే ఇస్తున్నారు కదండి. మనకు అంత రేంజ్ లేదనమాట, అంత కొన్ని రేంజు. సో మనకు అది అవసరమే లేదనమాట. అందుకే నేను ఏం మాట్లాడదలుచుకోలేదు దాని గురించి అయితేని. కాకపోతే అది చాలా ఇష్యూ అవుతుంది కదా, ప్రతి యూట్యూబర్ కూడా ప్రతి వీడియోస్లోనే చెప్తానే ఉంటున్నారు. ప్రత్యేకంగా ఒక వీడియో చేసి మరీ పెడతా ఉన్నారనమాట. ఆవిడ అలా మాట్లాడింది ఇలా మాట్లాడింది, కానీ ఆవిడ మాట్లాడింది తప్పే. వాళ్ళు అడిగిన దానికి సమాధానం సరిగ్గా ఇవ్వాలి. అందులో ఆయన అడిగింది కూడా తప్పే. ఆయన ఏం పెద్ద రూడ్గా ఏం మాట్లాడలేదు, ఆయన ఓన్లీ రేట్ల గురించే అడిగాడు. దానికోసం ఆవిడ ఇలా అయితే పెట్టింది. ఇప్పుడు ఆ వెబ్సైట్ ఇంకా వాట్సాప్ ఇవన్నీ డిలీట్ చేస్తారు కదా, అసలు ఏమీ లేవంట. మనకి ఈ విషయం గురించి ఏమీ తెలియదండి, ఇంకా అంత గురించి ఇక్కడ వదిలేద్దాము. కాకపోతే అది చాలా ఇష్యూ అయితే అవుతుంది. ఆవిడ వచ్చి మాట్లాడితేనే కానీ ఏదన్నది కూడా తెలీదు. వాళ్ళు వీళ్ళు చాలానే చెప్తానే ఉన్నారు. ఆవిడ ఏం చేసింది, ఎలా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అన్నది ఆవిడ ఒక వీడియో చేస్తేనే కానీ అదంతా క్లియర్ అవ్వదన్నమాట. సో అది ఇంక ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీలో మసాలా అయితే మొత్తం వేసేసానండి. అది చూసారా ఎంత థిక్ గ్రేవీ కింద వచ్చిందో. ఇది పలావ్కి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి చపాతీలకి కూడా చాలా బాగుంటుంది అనమాట. రైస్లో కూడా బాగుంటుంది, కాకపోతే చపాతీ ఇలా పలావ్లోకి అయితే థిక్ గ్రేవీ ఉండి చాలా బాగుంటుంది అనమాట. ఇటు సైడ్ వచ్చేసి పలావ్ అయితే మొత్తం వాటర్ అయితే వేసేసానండి. ఎసరంతా మరిగిపోయింది అనమాట. ఇంకా బియ్యం కూడా వేసేస్తున్నాను. నేను బాస్మతి రైస్ ఏం వాడనండి, ఎప్పుడో యూస్ చేస్తాను. మనం డైలీ అంత మాట వారానికి ఒకసారి చేసుకునే దానికి ఆ బాస్మతి బియ్యం తెచ్చుకునే దానికి అంత కాస్ట్ పెట్టడం అవసరమా అని అనిపిస్తుంది నాకైతేని. అందుకే ఇంట్లోనే ఇదివరకు అయితే ఈ బియ్యంతోనే చేసేవారు కదండి, సోనా మైసూరా ఏ అంటారు కదా, ఆ బియ్యంతో అయితే చేసేవారు. ఇప్పుడైతే బాస్మతి రైస్ వచ్చినాయి కానీ మా చిన్నప్పుడు అయితే ఎక్కువ ఆ బియ్యంతోనే చేసేవారు అనమాట.
అయితే ఎందుకులే మళ్ళీ ఆ బాస్మతి రైస్ తెచ్చుకోవడము, ఇంట్లో ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇట్లయితే చేసేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, పలావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా ఇంకా మేము నలుగురు కూర్చుని అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలన్నారు. ఇంకా మా అమ్మాయికి ఇప్పుడు చికెన్ పాక్స్ ఉన్నాయి కదా, అందు గురించి అని ఇంకేం అడిగినా సరే తెస్తున్నాము. అయితే ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకానండి ప్రతిదీ strawberry milk shake, strawberry ice cream, strawberry milk shake, strawberry ice cream ఇదే కావాలని అడుగుతూనే ఉన్నదనమాట. ఎందుకో మరి స్ట్రాబెర్రీ ఎక్కువ తినాలనిపించిందేమో, ఇంక strawberry ice cream, strawberry milk shake ఇవే అడుగుతూనే ఉన్నది. అయితే నేను మీషోలో కుర్తీస్ అయితే తీసుకున్నానండి. ఇవి సెపరేట్గా షార్ట్ వీడియో అయితే పెట్టాను చూడండి. రెండు బాగున్నాయి క్వాలిటీ. కాకపోతే రెడ్ కలర్ మాత్రం చాలా బాగున్నది అనమాట. వైట్ కలర్ది ఏంటంటే నా సైజ్ కన్నా ఎక్స్ట్రా సైజ్ ఆర్డర్ చేశాను, XXL అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అందుకే అది రిటర్న్ అయితే చేసానండి. ఇది షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. క్వాలిటీ మాత్రం బాగున్నాయి. సమ్మర్ కదా, సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతాయి. నాకు ఎందుకు ఈ మధ్య ఇలా ఓపెన్ టాప్స్ కన్నా ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి, ఇలాంటివి నచ్చుతున్నాయి. ఎందుకంటే నాకు ఓపెన్ టాప్స్ వేసుకుంటుంటే అంత కంఫర్ట్ అనిపించట్లేదు అనమాట. మనకి సైడ్లు కట్ట కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే నాకు అంత కంఫర్ట్ అనిపించట్లేదు. అలాగే నేను వేసుకోనని చెప్పట్లేదు, వేసుకుంటాను. నాకు కంఫర్ట్ ఉన్నది అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా లాంగ్ గౌన్ అనుకోని మనకి పైనుంచి కిందాక ఒకేలా ఉంటుంది, కంఫర్ట్గా అనిపిస్తుంది. ఈ రెండు అయితే తీసుకున్నాను, ఇంకా ఆర్డర్ చేశాను. మీకు ఒక ఫుల్ వీడియో అయితే పెడతానండి ఇట్లా అన్నట్లు గురించి. సో ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది, ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఇంకో సైడ్ వచ్చేసి పాలు అయితే కాస్తున్నాను, ఎందుకంటే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను, దానికోసం అయితే పాలు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ అండి ఇప్పుడు 7 నుంచి అనమాట. సో ఈ 7 నుంచి మనకి 17 వరకు అయితే ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో అందుకే ఇంక అన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను అనమాట. విన్నుకైతే అంత ఏమి ఉండదు కానీ విరాజ్కేనండి ఇంకా ఫస్ట్ క్లాస్ కాదు ఇప్పుడు. వాళ్ళు ఏంటంటే పేపర్ చాలా ఈజీగానే ఉంటుంది చిన్నపిల్లలదే కాబట్టి. కాకపోతే ఇంకా వాళ్ళు నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. రోజుకొకటి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను నేనైతేని. విరాజ్ని ఒకటి కొట్టాను కదండి, ఎందుకంటే వాడు దాంట్లో కన్నా వాళ్ళ చెల్లి దాంట్లో ఎక్కువ చూస్తూ ఉంటాడు. విన్ను ఏమో మాట్లాడితేనే రాసేస్తూ ఉంటుంది, ఈడేమో అది మాట్లాడుతుంది కదా అని చెప్పేసి విన్ను వంక చూస్తూ ఉంటాడనమాట. దాన్ని మాట్లాడికే నువ్వు రాసుకోవే అంటే అది రాసుకుంటుంది, కానీ అలా నేను రాయనివ్వదనమాట. సో అలా అయితే చేస్తూ ఉంటారండి. ఇంకొకటి పీకానని చెప్పేసి మళ్ళీ ఎంత పీకినా మళ్ళీ చూస్తూనే ఉంటాడు. సో ఇంకా అలాగా చదువుతూ ఉన్నారు. ఇంక ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. టీలో నేను షుగర్ అయితే యూజ్ చేయట్లేదు, బెల్లమే యూజ్ చేస్తున్నాను. బెల్లం తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా తురిమేసుకుని అందులో అయితే వేసేసుకుంటున్నాను అనమాట ఒక బాక్స్లోని. ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేసేసుకోవడానికి ఉంటుంది. నేనైతే టీ అంతా మరిగిపోయిన తర్వాత లాస్ట్లో అయితే బెల్లం వేస్తానండి. మళ్ళీ ఫస్ట్ వేసామనుకోండి బెల్లం ఇరిగిపోతుంది కదా, అంటే బెల్లం కాదు పాలు ఇరిగిపోతాయి కదా. సో అందుకే టీ అంతా మరిగిపోయిన తర్వాత అప్పుడైతే వేస్తానమాట. ఇంకా ఒక నిమిషంలో కట్టేస్తామనగా అప్పుడు వేసామనుకోండి, తర్వాత వెంటనే కరిగిపోద్ది కాబట్టి ఇంకా అంత ఇరిగిపోతే అన్న భయం ఏమి ఉండదు అనమాట. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంక పాలు కూడా మరిగిపోయి అట్లనైతే వాటర్లో పెట్టేశాను. ఈ లోపల ఒక ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఫేషియల్ అయితే చేశానమాట.
ఇంకా ఆయనకి ఫేస్ ప్యాక్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆయనతో పాటు నేను కూడా ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి ఇంక ఇదంతా రెడీ చేసుకుంటున్నాను. నేనైతే ఫేస్కి ప్రస్తుతానికి అయితే ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆ పింపుల్ కోసం అని చెప్పేసి మీకు ఒకసారి ఒక 3 months back హాస్పిటల్కి వెళ్ళాం కదా, సో ఆ మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంకా పర్మనెంట్గా పింపుల్స్ అయితే రావని చెప్పేసి అన్నది, దానికోసం నేను ఇంకా ఆ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇంక ఈ రోజు ఎందుకో మా హస్బెండ్కి పెడుతున్నాను కదా, ఇంక నేను కూడా ఫేస్ ప్యాక్ పెట్టుకుందామని చెప్పేసి శనగపిండి, వరిపిండి, ఇంకా అందులో పసుపు, ఇంకేం వేసాను, పెరుగు వేసాను, నిమ్మకాయ వేసాను అనమాట. సో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ట్యాన్ అంతా రిమూవ్ అవ్వాలంటే ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పుడైతే బయట ఎండలు గట్టి కాస్తున్నాయి. నా చేతులు చూసారా బ్లాక్ అయిపోయినాయి. ఎందుకంటే బండి నడిపినప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఎండంతా చేతి మీద పడిపోద్ది. ఫేస్కి అనుకోండి స్కార్ప్ అయితే కట్టేసుకుంటాను, కాకపోతే చేతులు ఏంటంటే డైరెక్ట్ ఎండకి ఎక్స్పోజ్ అయిపోతాయి కాబట్టి అవి కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది అనమాట. సో నేను ఇప్పుడైతే ఫేస్కి నెక్కి కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు స్నానం చేసేస్తాను కాబట్టి ఇంకా మొత్తం అంతా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా అదంతా డ్రై అయిపోయిందండి. అయితేనే కొన్ని కొన్ని చోట్ల అయితే డ్రై అవ్వలేదు కదా, అక్కడ ఏంటంటే చెమట పట్టేసింది అనమాట. ఇంక అందుకే డ్రై అవ్వట్లేదు. నాకు ఇలాగ పెదం పైన, ఇంకోటి పెదం కింద, ముక్కు పక్కన కట్ట ఎక్కువ స్వెట్ అయితే పట్టేస్తుంది అనమాట. ఇంక అందుకే అక్కడైతే డ్రై అవ్వలేదు. ఇప్పుడైతే స్నానం చేసి అయితే వచ్చేసానండి. కాకపోతే స్క్రబ్ మనం స్నానం చేసినప్పుడు ఏంటంటే, అంటే ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఏంటంటే అది కొంచెం తడుపుకుని ముఖమంతా ఇలా స్క్రబ్ చేసుకున్నట్టయితే చేసామంటే చాలా స్మూత్గా అవుతుంది అనమాట ఫేస్ అయితేని. మనకి నోస్ కాడ కట్టని బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. సో ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇంకా ఫేస్కి అయితే బాడీ లోషన్ అయితే అప్లై చేసుకుంటున్నాను, లాక్మీ అనమాట ఫేస్ క్రీము. సో అదైతే అప్లై చేసుకుంటున్నాను. ఇంక దాంతోపాటు ఏంటంటే ఇంక స్టిక్కరు, లిప్ బాము ఇంక ఇవైతే పెట్టేసుకుంటాను. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారా లేదన్నది కామెంట్ చేయండి. మా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండ్ అయ్యే వరకు ప్రతిరోజు సమ్మర్ హాలిడేస్ అనమాట వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి హాఫ్ డే స్కూల్సే ఉంటాయి కదండి. అయితే ఈ సమ్మర్ హాలిడేస్కి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నది కామెంట్ చేయండి. సో ఇంకా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. అయితే నా దగ్గర స్ట్రాబెర్రీ క్రష్ అయితే ఉన్నదండి, దీంతో అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను క్రష్ని అయితేని. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇది నాకు 160 రూపీస్ ఎంతో మా హస్బెండ్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా అంత మాట విన్ను స్ట్రాబెర్రీ మిల్క్ షేక్, ఆ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఇవి అడుగుతుంది కదా, ఇదైతే మనకి మిల్క్లో కలిపేసి ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అదైతే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. షుగర్ వేయకుండా బెల్లం అయితే వేసాను అనమాట. ఇవి కాచి చల్లార్చిన పాలు, సో అవి కూడా వేసేసాను. మనకి పాలు వేయగానే చూడండి కలర్ అయితే ఎలా చేంజ్ అయిపోయిందో, మనకి పింక్ కలర్లో అయితే వచ్చేసింది అనమాట. స్ట్రాబెర్రీ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో వచ్చేసింది. అయితే మిక్సీలో వేసుకుని ఒకసారి మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లం వేసాము, అలాగే స్ట్రాబెర్రీ క్రష్ కూడా వేసాం కదా, అదంతా బాగా మిక్స్ అవ్వాలని చెప్పేసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. అయితేనండి లోపల జియో మోటార్లు అయితే వచ్చారనమాట. వాళ్ళు ఏంటంటే పేపర్లు అయితే ఇచ్చారు, డ్రాయింగ్ పేపర్లు అనమాట.
అయితే ఒక గంటలో అయితే ఇది వేసేయాలి అని చెప్పేసి అన్నారండి. వాళ్ళు మళ్ళీ దానిపైన పేరు, అడ్రస్, ఇంకా ఫోన్ నెంబర్ ఇవన్నీ రాయమన్నారు. ఇది ఎవరికైనా విన్ అవుతే మాత్రం వాళ్ళకి ఫోన్ చేసి గిఫ్ట్ ఇస్తారు అని చెప్పేసి అన్నారనమాట. ఇంక మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా అయితే డ్రాయింగ్ అయితే వేసేస్తున్నారు. సో ఎలా వేసారన్నా చూపిస్తాను. సో ఈ లోపల అయితే అది మిల్క్ షేక్ అయితే మిక్సీ చేస్తాను కదండి. ఇప్పుడైతే గ్లాస్ తీసుకున్నాను. అయితే నేను ఐస్ క్యూబ్స్ పెట్టాను కానీ అవ్వలేదనమాట, అంటే ఐస్ అవ్వలేదు, ఇంకా కొంచెం కొంచెం అయ్యిందనమాట. ఇంకా అదే వేసేసాను పైన అయితే అందులో వేసేసాను అనమాట. తర్వాత మిల్క్ షేక్ ఉన్నది కదా, మిల్క్ షేక్ కూడా వేసేసి తర్వాత ఐస్ క్రీమ్ అయితే వేస్తున్నాను. ఇది వెన్నెల ఐస్ క్రీమ్ అనమాట. మనకి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్పు అయితే తెప్పించాను అనమాట. సో ఆ కప్పు అయితే వేసేసాను. అయితే వీడియో అండి ఒక్కోసారి డార్క్ అయిపోతుంది అనమాట. ఇంక వైట్ కలర్లో కనిపిస్తుంది, అది క్లియర్గా కనిపించట్లేదు. దాని సెట్టింగ్ ఎందుకో మారిపోతుంది. కాకపోతే కలర్ చూడండి, కలర్ అయితే ఈ కలర్లో అయితే వచ్చిందనమాట మనకి పింక్ కలర్లోని. చాలా బాగున్నది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు కూడా ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు కూడా తాగేశారు. ఇంకా వాళ్ళైతే డ్రాయింగ్ అయితే ఫినిష్ చేస్తారనమాట. అయితే ఫస్ట్ ఉన్నది విన్నుది, సెకండ్ ఉన్నదేమో విరాజ్ది అనమాట. ఇందులో ఏది బాగున్నదన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే మరీ మరీ చెప్పారనమాట, మమ్మీ మీ ఫ్రెండ్స్ని అడుగు ఎవరు బాగున్నదో చెప్పు అని చెప్పేసి అన్నారు. తప్పకుండా మీరు చెప్పండి, విరాజ్ది బాగుందా విన్నుది బాగున్నదా అని చెప్పేసి. ఇక్కడ ఈడు ఏదో పెద్ద ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నాకు గిఫ్ట్ వచ్చేస్తుంది అని చెప్పేసి డ్యాన్సులు వేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకండి ఫైనల్గా అయితే వేసేసారు. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే subscribe. Thank you for watching. Take care. Bye.